అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two fifty seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ సిక్స్. ఎందాక మనసు నిలిపిన నందాకను పూర్ణసుఖమే యరుదుగ దోచు పొందిక మీరిన బ్రహ్మము సుందరమగు తన్మయంబు చూడర వేమా. తాత్పర్యము: ఎంతవరకు మనసు నిశ్చలముగా ఉంచుకొందువో అంతవరకు పరిపూర్ణ సుఖమును పొందగలవు. బ్రహ్మానంద సందాయకమై మనసు శాంతమునొందును. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ సెవెన్. ఎందును దలపగ లేడట పొందుగ పరమాత్మయందు బొందుట ఎట్లే ముందుగా దను దా తెలిసిన నందే పరమాత్మ దెలియు నవనిని వేమా. తాత్పర్యము: ముందుగా నీవెవరో తెలుసుకొనుము. తరువాత పరమాత్మకై వెతకులాడుము. నీ ఆత్మయే పరమాత్మయని గ్రహించు. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ ఎయిట్. ఎందునెందును జూచిన ముందే యగును బొంది పొందక తోచడి పోక లయము ముందే ఎరుకను మా ఇంపజెందు బరము సందె చీకటి నెలమాపు సరణి వేమా. తాత్పర్యం: సంధ్యాకాలము చీకటిని పోగొట్టునట్లు మాయను వీడినచో మనిషి పరమాత్ముడగును. పరమాత్మ అనెడు సంధ్య చీకటిని తునాతునకలు చేయును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.